Akashvani ఇప్పుడు అనకాపల్లి జిల్లా స‌మాచార లేఖ వింటారు.
రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పాటులో కీలక బాధ్యతలలో జిల్లా నుండి శాసనసభ స్పీకర్గా నర్సీపట్నం శాసనసభ్యులు చింతకాయల అయ్యన్న పాత్రుడు, రాష్ట్ర హోంశాఖ మాత్యులుగా పాయకరావుపేట శాసనసభ్యులు వంగలపూడి అనితకు ప్రభుత్వంలో కీలక బాధ్యతలు రావడం జరిగింది. ప్రభుత్వం ఏర్పాటు అనంతరం జిల్లాకు విచ్చేసిన హోంమంత్రి జిల్లా అధికారులతో సమావేశంలో పాల్గొని నూతన ప్రభుత్వ విధి విధానాలను అధికారులకు ఆదేశించారు. అధికారులు ప్రజలకు మేలు జరిగేలా అన్ని శాఖల సమన్వయంతో రాష్ట్రంలో శాంతి భద్రతలను మెరుగుపరిచి ప్రజలకు మంచి పరిపాలన అందించాలని కోరారు. రాష్ట్రంలో అదృశ్య కేసులపై సమగ్ర విచారణ చేపట్టి బాధితులకు తగిన న్యాయం చేస్తామని చెప్పారు. గ్రామాలలో ముఖ్యంగా పంచాయతీరాజ్, రోడ్లు, భవనాలు, ఇరిగేషన్ శాఖలలో సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ప్రభుత్వ విధి విధానాలకు అనుగుణంగా అధికారులు విధులు నిర్వహించాల్సిందిగా మంత్రి కోరారు. విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు 127వ జయంతి సందర్భంగా రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి, జిల్లా కలెక్టర్ రవి పట్టాన్శెట్టిలతో కలిసి నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట వద్ద అల్లూరి సీతారామరాజు పార్కులో ఏర్పాటు చేసిన మన్యం వీరుడు అల్లూరి జయంతి కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. నూతన ప్రభుత్వం ఏర్పడిన తదుపరి మొట్టమొదటిసారిగా జిల్లాలో పింఛన్ల పంపిణీ విజయవంతంగా పూర్తి చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ రవి పట్టాన్శెట్టి తెలిపారు. ఈ సందర్భంగా టి వెంకటప్పాజీలకు వృద్ధాప్య పింఛను 7,000 రూపాయలు, పి వీరయాదవ్కు 6,000 రూపాయలు విభిన్న ప్రతిభావంతులకు పింఛన్ జిల్లా కలెక్టర్ అందజేశారు. జిల్లాలో 2,64,033 పింఛన్లకు గాను 174 కోట్ల 67 లక్షల పంపిణీ చేయడం జరిగిందన్నారు. ప్రతి సోమవారం జరిగే ప్రజా సమస్యల పరిష్కార వేదికను నూతన ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా ప్రజా సమస్యలను త్వరితగతిన అర్జీదారులు సంతృప్తి చెందే విధంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ రవి పట్టాన్శెట్టి అధికారులను ఆదేశించారు. గణాంక పితామహుడు స్వర్గీయ ప్రశాంత చంద్ర మహలనోబిస్ జయంతి సందర్భంగా 18వ జాతీయ గణాంక దినోత్సవంను అనకాపల్లి జిల్లా గణాంక శాఖ కార్యాలయంలో జిల్లా గణాంక శాఖ అధికారి జి రామారావు ఆధ్వర్యంలో జాతీయ గణాంక దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఆయన జన్మదిన సందర్భంగా 2007 నుండి జూన్ 29వ తేదీ నాడు జాతీయ గణాంక దినోత్సవం జరుపుకుంటున్నామని ఆయన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం వారు ఈ సంవత్సరాన్ని విధాన నిర్ణయం కోసం డేటాను ఉపయోగించడం, use of data of decision making అన్న థీమ్గా ఎంచుకోవడం జరిగింది. ఈ ప్రాధాన్యతను దృష్టినందు ఉంచుకుని ఆర్థిక వృద్ధి ఫలాలు ప్రజలకు అందేలా సంకల్పంతో పనిచేయాలని సిబ్బందికి సూచించారు. దేశ అభివృద్ధిలో డేటా యొక్క ప్రాధాన్యతను వివరించి డేటాను సమకూర్చుటలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. మనం సమకూర్చే డేటా సరిగా ఉంటేనే దేశం సరైన విధాన నిర్ణయాలు చేయటానికి, తద్వారా ప్రజల అభివృద్ధికి ఉపయోగకరంగా ఉంటాయని చెప్పారు.
యువత, పిల్లలు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండటం వలన దేశ భవిష్యత్తు ఎంతో ఆరోగ్యకరమైనదిగా రూపొందించవచ్చని జిల్లా కలెక్టర్ రవి పట్టాన్శెట్టి తెలిపారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అనకాపల్లి రింగ్ రోడ్డు నుండి 4 రోడ్ల కూడళ్ల వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పిల్లలు, యువత మాదక ద్రవ్యాల వినియోగం పట్ల ఆకర్షితులు కాకుండా తల్లిదండ్రులు గమనిస్తూ ఉండాలన్నారు. సమాజాన్ని ప్రభావితం చేసే వ్యక్తులతో సదస్సులు, సమావేశాలు నిర్వహించి యువత, పిల్లలు మాదక ద్రవ్యాలు విడనాడే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. జిల్లాలో మాదక ద్రవ్యాల నిర్మూలనకు కృత నిశ్చయంతో ఉన్నాయని, అందుకు అనుగుణంగా కాలేజీలు మరియు పాఠశాలల్లో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ర్యాలీలు, అవగాహన శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా అధికారులు, వివిధ కళాశాలల విద్యార్థిని విద్యార్థులు, ఎన్సీసీ క్యాడెట్లు ప్రతిజ్ఞ చేశారు. ప్రతిరోజు యోగా అభ్యసించడం ద్వారా శారీరకంగా మరియు మానసికంగా ఉల్లాసాన్ని పొందవచ్చని జిల్లా కలెక్టర్ రవి పట్టాన్శెట్టి తెలిపారు. 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా గవరపాలెం పార్కు సెంటర్ బీసీ అప్పారావు కళ్యాణ మండపంలో ఆయుష్ విభాగం, జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో యోగా దినోత్సవం జిల్లా స్థాయి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ యోగా విశిష్టతను, ప్రాధాన్యతను అందరూ తెలుసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతిరోజు యోగాను అభ్యసించాలని హితవు పలికారు. నేటి పరిస్థితుల్లో యోగాకు మరింత ప్రాధాన్యత ఇస్తూ రోజువారీ దినచర్యగా పాటించాల్సిన ఆవశ్యకత ఉందని పేర్కొన్నారు. యోగా ద్వారా ఎన్నో మంచి ఫలితాలు ఉన్నాయని, మనుషులకు శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా లభిస్తుందన్నారు. పాశ్చాత్య పోకడల ప్రభావం నుంచి సమాజం బయటపడాలంటే యోగా ఒక్కటే సరైన మార్గమని, దాన్ని అందరూ అనుసరించాలని పేర్కొన్నారు. మందులు కూడా ఇవ్వని అద్భుత ఫలితాలను యోగా, ధ్యానం ఇస్తాయని తెలిపారు.
Akashvani అనకాపల్లి జిల్లా సమాచార లేఖ మీరింతవరకు విన్నారు. రచన వై రామకృష్ణ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.